జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత. అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనబడుతున్న బాటిల్స్ వచ్చేసి గాజు సీసాలో ఉన్నది వచ్చేసి ఆవు నెయ్యి, దేశీ ఆవు నెయ్యి. నా దగ్గర కౌ ఫామ్లో తొమ్మిది ఆవులు ఉన్నాయన్నమాట. నేను కౌ ఫామ్ స్టార్ట్ చేసి ఒక టెన్ మంత్స్ అవుతుంది. ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, తర్వాత రెండు ఇంకోటి తీసుకున్నాను, తర్వాత రెండు తీసుకున్నాను. ఈ మధ్య కాలంలో ఒక నాలుగు తీసుకొచ్చాను. పాలు కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి, లోకల్ ఖమ్మం లోకల్ వారికి మాత్రమే. ఇక్కడ నెయ్యి కావాల్సిన వారు ఎక్కడికైనా మేము కొరియర్ పంపించగలుగుతాము. ఈ ఆవు నెయ్యి వల్ల ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆవు నెయ్యిలో కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది. ఈ ఆవు నెయ్యి తాగడం ద్వారా, మనం యూజ్ చేయడం ద్వారా బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ డెవలప్ అవుతుంది. ఇది చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆవు నెయ్యి అన్నమాట. ఇది కంటిన్యూగా ఒక సిక్స్ మంత్స్ వాడితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రతి విషయంలో ఇది ఉపయోగపడుతుంది బాడీకి. మీకు ఆవు నెయ్యి కావాల్సిన వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay friends, bye.